హలో అండి, అందరికీ నమస్కారం. Nalluri vlogs నుంచి అండి. ఈరోజు ఒక మంచి టిప్తో మీ ముందుకు వచ్చానండి. ఎండు కొబ్బరిని ఇదిగోండి ఇలా పీసెస్లా కట్ చేసుకున్నాము. అలాగే పప్పుల పొడి అంటారు, శనగపప్పు. ఆ శనగపప్పు, కారం ఏంటంటే ఎండుమిరపకాయలని డైరెక్ట్గా మనం మిషన్ దగ్గర వేసి పట్టించాము. అలాగే ఇది సాల్ట్ అండి, మెత్తటి సాల్ట్, మామూలు రాక్ సాల్ట్ కాదండి, మామూలుగా మనం కూరల్లో అది వాడుకుంటాం కదా ఆ సాల్ట్. అది జీలకర్ర కొంచెం లైట్గా ఏపి పెట్టుకున్నానండి నేను. అలాగే వెల్లుల్లి 4 రెబ్బలు వెల్లుల్లి, కొంచెం చింతపండు, ఈ రెండు తీసుకున్నానండి. ఇప్పుడు మనము ఈ కొబ్బరి ఉంది కదండి, కొబ్బరి చెప్పలు, ఎండు కొబ్బరి చెప్పల్ని సన్నగా ముక్కలుగా తరిగి పెట్టుకున్నాం అనమాట. వీటిని ఏం చేస్తామంటే మిక్సీలో వేసుకోవాలి. మరీ స్మూత్ పౌడర్ లాగా కాకుండా కొంచెం లైట్గా ఉండేటట్టు, కొంచెం బరక, లైట్ బరకగా ఉండేలాగా వేసుకొని పెట్టుకున్నాను. ఇదిగోండి చూడండి ఎంత బరకగా ఉందో, లైట్గా బరకగా ఉంటే చాలు. అలాగే ఈ పప్పుల పొడి ఉంది కదా, ఇది కూడా మిక్సీ వేసుకొని, ఇది కూడా మా స్మూత్ పౌడర్ లాగా అవసరం లేదండి, కొంచెం బరక ఉండేటట్టుగా తీసుకోవాలండి. అదిగో చూడండి, ఇది లైట్గా బరకగా ఉందన్నమాట. వీటన్నిటితో ఏంటంటే మనము టిఫిన్కి, కారానికి అన్నిటికీ మనం వాడుకోవచ్చు అనమాట. టిఫిన్లోకి కారం చట్నీలు ఏమైనా చేయనప్పుడు వాటికి ఇది ఉపయోగపడిద్ది. అది ఎలా చేయాలి అనేది చెప్తాను నేను మీకు. ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మనం దాంట్లో మిక్సీలో వేసుకోవాలి. కారము, ఈ వెండు కొబ్బరి పొడి, అలాగే మనం పప్పుల పొడిని పప్పుల్లాగా చేసాం కదా, మెత్తగా చేసాం కదా ఆ పప్పుల్ని, ఆ చట్నీ పప్పుని, అంటే ఎండు శనగపప్పు అని కొంతమంది అంటుంటారు, చట్నీ పప్పు అంటారు, ఇట్లా ఎండు పప్పు అంటారు, అట్లా చాలా రకాలుగా ఒక్కో చోట ఒక్కో రకంగా పిలుస్తుంటారండి. అలాగే మనం వెల్లుల్లి, చింతపండు దాన్ని కూడా మిక్సీలో వేసుకోవాలి. అది చింతపండు కూడా వేస్తున్నాను. తర్వాత జీలకర్ర ఉంది కదా, జీలకర్ర మనం లైట్గా వేపి పెట్టుకున్నాం. మీరు కావాలనుకుంటే విడిగా పౌడర్ లాగా చేసుకొని అయినా పెట్టుకోవచ్చు, కానీ పౌడర్ లాగా వేసుకునే కన్నా ఇలా డైరెక్ట్గా వేసుకొని మనం మిక్సీ చేసుకుంటే బాగుంటుందండి. అంటే మధ్యలో పలుకుగా తగులుతూ ఉంటుంది. ఇదిగోండి అన్నీ కలిపి మిక్సీ వేస్తే ఇట్లా వస్తుంది అనమాట. ఈ కలర్లో వచ్చింది చూడండి. అది కూడా అదేంటంటే మన షాపుల్లో వాడేదైతే అంత కలర్ రాదండి, అంత బాగుండదు. ఓకే, ఇప్పుడు సాల్ట్ని 2 స్పూన్లు కలుపుకుందాం. కొంతమంది ఏంటంటే డైరెక్ట్గా మిక్సీలో వేసేటప్పుడే సాల్ట్ కలుపుకోవచ్చండి. కాకపోతే నేను ఇప్పుడు కలుపుతున్నాను, దాన్ని బట్టి టేస్ట్ చూసుకొని ఇంకా ఏదన్నా అవసరము అనుకుంటే మీరు ఇంకొంచెం కలుపుకోవచ్చండి. చూడండి కలర్ అది సూపర్గా ఉంటుందండి. అది చట్నీలో అయినా మనం ఇడ్లీలోకి, దోశల్లోకి వేసుకొని కాస్త వేడివేడిగా నెయ్యి కనుక వేసుకొని టిఫిన్లో నంచుకొని తిన్నా కూడా బాగుంటుంది. అలాగే వేడి అన్నంలో వేసుకొని కొంచెం ఈ కారపొడి వేసి ఎప్పుడన్నా మనం ఇంట్లో వంటలు ఇవన్నీ కూరగాయలు అవన్నీ చేయనప్పుడు ఈ కారం కనుక ఉంటే వేడి వేడి అన్నంలో ఇది 2 స్పూన్లు వేసి ఒక స్పూన్ నెయ్యి వేసి కనుక పెడితే పిల్లలు ఇష్టంగా తింటారండి. అది ఎప్పుడైనా సరే మనం ఎప్పుడు ఏంటంటే అన్ని డేస్ మనం అన్నీ చేసే ఓపిక ఉండదు, ఒక్కొక్కసారి టైం ఉండదు కదా. అలాంటప్పుడైనా సరే ఈ పొడి అనేది పనికి వస్తుందండి. ఇదేంటంటే ఓన్లీ టిఫిన్కే కాదు, ఓన్లీ అన్నానికే కాదు, ఏ విధంగా అయినా వాడుకోవచ్చు. కొంతమంది ఏంటంటే వీటిని ఫ్రైస్ చేసినప్పుడు కూడా ఫ్రైస్లో కూడా వాడుతూ ఉంటారండి. ఇది ఫ్రైస్ అన్నీ చేసినప్పుడు ఏంటంటే వాటి మీద కొంచెం చల్లుకుంటూ ఉంటారు కొంతమంది. అట్లా ఏదైనా సరే ఎవరిష్టం వాళ్ళది, ఎలా అయినా వాడుకోవచ్చు. నేనేంటంటే అన్నిట్లోకి వాడుతుంటాను అన్నమాట. ఇవి చేసి ఒక డబ్బాలో స్టోర్ చేసి పెడతానండి ఒక బాటిల్కి. ఎన్ని రోజులైనా ఉంటుందండి మనకి, 2 మంత్స్ అయినా 3 మంత్స్ అయినా ఎక్కడికి పోదు ఈ కారము, అలాగే ఉంటుంది. మనం ఎప్పుడైనా వాడుకోవచ్చు, మంచి స్మెల్ వస్తుంటుందండి. ఇది వేయంగానే పిల్లలు ఇష్టంగా తింటూ ఉంటారు. ఓకే అండి, ఇది మీకు గనక నచ్చితే ఇది ఫాలో అవ్వండి. ఒక 1 మంత్ అయినా మనకి స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదండి. ఇది అయితే ఎక్కడికి పాడయ్యేది లేదు. ఇలా నేను ఒక బాటిల్లో తీసుకొని స్టోర్ చేసి పెడతా ఉంటానండి బాటిల్లో. ఇది మిగతాది ఏం చేస్తానంటే నేను ప్యాక్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. అంటే ఎక్కువ కనుక చేసినప్పుడు ఫ్రిడ్జ్లో పెడుతుంటాను, ఎందుకంటే అది ఎప్పుడైనా తీసి వాడుకోవచ్చు, స్మెల్ అలాగే వస్తుంది, టేస్ట్ మారదు, ఎలా ఎప్పుడైనా ఎనీ టైం వాడుకోవచ్చు అండి మనం. నేను అందుకని కొంచెం ఎక్కువ చేసేస్తాను అనమాట. ఇది బయట ఉన్న ఏం ఇబ్బంది లేదండి, 1 మంత్ అయినా ఉంటుంది. ఇదిగోండి ఇట్లా నేను బాటిల్కి స్టోర్ చేసి పెడుతున్నాను. ఇలా స్టోర్ చేసి మనం 2 బాటిల్స్ టేబుల్ మీద పెట్టుకున్నామంటే పిల్లలు ఏది కావాలంటే అది తింటూ ఉంటారు, ఇబ్బంది లేదు. ఓకేనండి, ఈ టిప్ కనుక మీకు నచ్చితే అందరూ ఈ Nalluri vlogsని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అందరూ చూస్తున్నారు, అన్నీ మా ఛానల్ని ఫాలో అవుతున్నారు, కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయలేదండి. మమ్మల్ని ఎంకరేజ్ చేయండి, మంచి మంచి టిప్స్తో మేము ముందుకు వస్తూ ఉంటామండి. ఓకేనా అండి, అందరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. Thank you అండి. Thank you all.